హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్రీ డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు. ఎందుకు అంటే కాస్త కాస్త కాదు, చాలా అంటే చాలా తలనొప్పిగా ఉంటుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఈ వేసవికాలం ఏమో కానీ, హాలిడేస్ ఏమో కానీ పిల్లలతోటి మామూలు చుక్కలు కనిపించట్లే. అందరికీ రాత్రిపూట చుక్కలు కనిపిస్తే ఈ మదర్స్ అందరికీ మాత్రం పట్టపగలు చుక్కలు చూపించే ఏకైక వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ చిన్నారులు మాత్రమే. మా మా బాబు పేరు మహేష్ బాబు, మా పాప పేరు షాన్విక. వీళ్ళిద్దరూ అల్లరి మామూలు అల్లరి కాదు అసలు. ఎంత అల్లరి చేస్తారంటే అంత అల్లరి చేస్తారు. ఇద్దరు కొట్టుకుంటారు, ఇద్దరు తిట్టుకుంటారు, బాగానే ఉంటారు. మధ్యలో మనం వెళ్ళి అరిసామే అనుకోండి, వాళ్ళిద్దరూ ఒకటైపోయి మనల్ని పిచ్చోళ్ళని చేస్తారు. సరే షాను మహి అల్లరి చేస్తున్నారు కదా అని చెప్పి షాను అరిసాను అనుకోండి, మా చెల్లిని అరుస్తావా అని వీడు వస్తున్నాడు. సరే వాడు పెద్దోడు కదా అని వాడిని అరిసాను అనుకోండి, మా అన్నను అరుస్తావా అని ఈవిడ వస్తుంది. ఈ ఇంట్లో నుంచి మా అత్తయ్యలు పక్కనే కదా, అక్కడ అరిస్తే వాళ్ళని అరిసి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి నా దగ్గరికి వస్తారు. అదే నేను అరిస్తే నాకు వార్నింగ్ ఇచ్చి తాత మా తాతకు చెప్తాను అని చెప్పి ఆ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ తాతను కానీ మా అమ్మని కానీ తీసుకొస్తారు. సరే ఇదంతా కాదని మిషన్ ఎక్కానే అనుకోండి, మిషన్ కుట్టుకుందాంలే అని కూర్చుంటే నాకు కుడితే కానీ కుట్టొద్దు ఎవరికి అంటారు. సరే ఒక చిన్న పాపకి ఫ్రాక్స్ కుట్టమని వచ్చారు. అయితే వాళ్ళకి ఫ్రాక్స్ కుడదామని చెప్పి అనుకున్నాం. కానీ ఏమైందంటే వాళ్ళు ఒక ఫ్రాక్ బయట కుట్టించారు. కుట్టిస్తే ఆ ఫ్రాక్ సరిగ్గా రాలేదు, అందుకని సరిపోలేదమ్మా కాస్త ఇది లూజ్ చేయాలి అని చెప్పారు. అయితే చూస్తే లోపల ఎక్కువగా ఖర్చు పెట్టాను. ఆ పాప వచ్చినాక వేసి చూసి ఆ తర్వాత సరిపోతే సరే ఉంది, లేదంటే ఆ ఖర్చుతో మళ్ళీ ఇంకో కుట్టేయచ్చు. ఇది వచ్చేసి కిందది కట్ చేసి నడుం దగ్గర కొంచెం ఇట్లా బారు పెట్టమన్నారు, అందుకే ఇట్లా కుట్టాల్సి వచ్చింది. ఇకపోతే ఇంకో క్లాత్ ఇచ్చి కాస్త ఇది పైకి ఉండేట్టు కుట్టు, బాగా కిందకొద్దు అన్నారు. అందుకని చెప్పి ఇలా కుచ్చి ఎక్కువగా పెట్టాను. పాప బొద్దుగా ఉండిద్ది, చక్కగా బొద్దుగా ఉండిద్ది, అందుకని ఇలా పెట్టేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఉక్సులు పెట్టాను, నెక్ పైకే ఉండేటట్టుగా పెట్టి. సరే ఈ ఫ్రాక్స్ చూసి మా షాను వచ్చేసి నాకు కావాలి అంటుంది. వాళ్ళ వేరే వాళ్ళు అయితే దీనికి ఎలా ఇస్తాము అందుకని చెప్పి నాకు కుట్టు అని గోల. సరేలే అని చెప్పి కుడతాను అంటే ఇక్కడ నాకు చాలా పెద్ద అన్యాయం జరిగింది. ఈ ఫ్రాక్ ఎలా ఉంది? మా షాను కోసం కుట్టాను. అయితే ఈ ఫ్రాక్ ఎలా ఉందో చెప్పండి. ఇది ఫ్రాక్ వచ్చేసి ఇది చున్నీ అన్నమాట. అయితే నాకు మ్యారేజ్కి ముందు వచ్చగా బ్లాక్ బ్లాక్ కానీ వైట్ కానీ ఎక్కువ శాతం బ్లాక్ అండ్ వైటే ఎక్కువ వేసేదాన్ని. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి వైట్ అన్నా వేస్తున్నా కానీ బ్లాక్ అసలు ఏనాడు కట్టుకున్నది లేదు, శారీ కానీ డ్రెస్ కానీ.
సరే ఈసారి ఇది చున్నీ తెచ్చుకొని దీంట్లో ఉన్న బ్లాక్ కానీ వైట్ కానీ టాప్ తెచ్చుకొని దానికి వేసుకోవచ్చులే అని చెప్పి అనుకుంటే, ఏ చున్నీ క్లాత్ బాగుంది అన్నాడు. అవును కదా, బ్లాక్ టాప్ కానీ వైట్ టాప్ కానీ ఇప్పిస్తావా అంటే, నీకన్నా షానుకు బాగుంటుందని చెప్పి షానుకి ఫ్రాక్ కుట్టించేశాడు మా హస్బెండ్. అదేమంటే ఏందో తెలుసా, లైనింగ్ తీసుకురా నాకు కస్టమర్స్కి కుట్టాలి అంటే పదిసార్లు గుర్తు చేయాలి, మర్చిపోతారు. అదే కూతురుకు అనేదానికి నేను చెప్పకుండానే లైనింగ్ తీసుకొచ్చి, నేను లైనింగ్ తీసుకొచ్చాను కుట్టేసేయని దగ్గరుండి కటింగ్ చేసి కుట్టించాడు వాళ్ళ నాన్న. ఎంత సెల్ఫిషో కదా. సరే ఒక్కదాంతో ఆగిందా అంటే లేదు. మళ్ళీ మహేష్కి బర్త్డే వస్తుంది, అందుకని చెప్పి ఏం చేశారు తండ్రి కూతుళ్ళు, మంచి ప్లాన్ వేసి ఇంకొక ఫ్రాక్. ఇన్ని కుట్టించుకుంటారు, ఒక్కదానికి కూడా అసలు ఎంత కుట్టినా కానీ బాగుంది అని మాత్రం ఒక్కటి కూడా చెప్పరు. అదే ఎవరికన్నా కుడితే మాత్రం వాళ్ళకి బాగా కుట్టావు, వీళ్ళకి బాగా కుట్టావు, మా అమ్మాయికి మాత్రం బాగా కుట్టవు అంటారు. దీనికి ఏం వచ్చింది, బాగాలేదు. బ్యాక్ సైడ్ ఏమో ఉక్సులు పెట్టేశాను, ఎందుకంటే చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా నెక్ పైదాకే ఉండాలి, కింద దాకా ఉంటే బాగోదు. అందుకే ఉక్సులు అనుకోండి కింద తీసుకొని ఎంబట పెట్టేసుకోవచ్చు. చేతులు వచ్చేసి ఇట్లా బుట్టలాగా పై దాకా వస్తాయి, ఇట్లా పైకి జరుపుకుంటే ఇట్లా బాగుండిద్ది. ఇది ఒకటి. ఇప్పుడు మెయిన్ అస్త్రం వచ్చింది చూడండి. ఈ ఫ్రాక్ ఎలా ఉందో చెప్పండి. ఇది వచ్చేసి మా షాను కోసం కుట్టాను. అంటే ఇది వచ్చేసి శారీ అనమాట. అయితే శారీ బ్లౌజ్ కుట్టుకుందాంలే అనుకున్నాను, బాగుండిద్ది శుక్రవారం పూట కట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పి. కానీ నేను పెద్ద వీరనాడులాగా పిల్లల ముందు బ్లౌ కట్ చేస్తూ ఉంటాను కదా, వాళ్ళేమో అమ్మ కష్టపడిపోతుందిలే అని చెప్పి అనుకున్నారో ఏమో, నేను బయటకు వెళ్ళంగానే శారీలో బ్లౌజ్ కట్ చేసినా బాగుండేది, పౌచ్ చెంగు దగ్గర కట్ చేసేసారు. ఇంకా ఏం చేస్తాం, కట్టింగ్ అయిన తర్వాత మనం పూజల్లో అలా కట్ కట్టుకోవడానికి బాగోదు కదా, అందుకని నేను డ్రెస్ కుట్టేసుకున్నాను. నా డ్రెస్ చూపిస్తాను. నా డ్రెస్ వచ్చేసి ఇది. హాహాహా. నేను బుట్టి చేతులు, నాకు బుట్టి చేతులు అంటే చాలా ఇష్టం. ఇకపోతే ఫ్రెండ్స్కి వచ్చేసి బుజ్జి బుజ్జిగా ఇట్లా పెట్టుకున్నా. యా యా. సరే అందరూ మామ్ అండ్ డాడీ ఫ్రాక్స్ వేస్తున్నారు కదా, అందుకని చెప్పి అంబ్రిల్లా టైప్ కట్ చే కుట్టేసుకున్నాను. నా షాను బంగారు తల్లికి కూడా ఒక ఫ్రాక్ కుట్టేశాను. ఇక్కడ వచ్చేసి త్రీ లేయర్స్ వచ్చేట్టుగా పెట్టాను అనమాట.
ఇంకా హ్యాండ్స్కి కూడా ఇలా పెట్టేశాను. నేను ఒక డ్రెస్ కుట్టుకుంటే మేడం గారికి నాలుగు డ్రెస్సులు కుట్టాల్సి వస్తుంది. ఏం చేస్తాం? ప్లీజ్ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇక నుంచి tailoring ఇవి కూడా వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే విడిగా వీడియోస్ పెడుతుంటే ఫన్నీవి పెట్టినా కానీ అవి అంత ఇది అనిపించట్లేదు. నేను అసలు అసలు అయితే నేను tailoring కి సంబంధించే వీడియోస్ పెడదాం అనుకున్నాను. తర్వాత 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 అట్లా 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 ఫన్నీగా ట్రై చేశాను. ఇప్పుడు tailoring ప్లస్ ఫన్నీ రెండు ట్రై చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ఏది బెటర్ అనేది కొంచెం కామెంట్ సెక్షన్లో ఒక రెండే రెండు నిమిషాలు కామెంట్ చేయండి. రెండు నిమిషాలు అవసరం లేదు, ఓన్లీ నిమిషం, రెండే రెండు లెటర్స్ tailoring వి పెట్టాలంటే ఓకే అని పెట్టండి, వద్దు అంటే నో అని పెట్టండి. నేను tailoring చేస్తాను కదా, tailoring ఎలాగో చేస్తాను కదా, tailoring చేసేటప్పుడు వీడియో తీసి పెట్టుకుంటే కాస్త టైం కూడా సేవ్ అవుతుంది, ప్ల బాగుంటుంది కదా, అందుకని ఆలోచించి చెప్తున్నా. Please please please. Plus tailoring plus ఆర్గానిక్వి చేస్తున్నాను కదా, అవి కూడా వీడియోస్ చేసి పెడతానండి. ప్లీజ్ వీడియో నచ్చితే like and subscribe. Bye bye.